ursa land డీల్పై దేశవ్యాప్తంగా చర్చకైతే దారితీస్తోంది. ఉర్సాకి మూడు వేల కోట్ల విలువైన భూముల్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కట్టబెట్టారు. అయితే ఊరు పేరు లేని ఉర్సాకి వేల కోట్ల భూముల్ని కట్టబెట్టడంపై ఇప్పుడు సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆఫీస్ ట్రాక్ రికార్డ్ లేని ఉర్సాకి భూ కేటాయింపులపై ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది Prashant Bhushan ఎక్స్ వేదికగా స్పందించారు. రెండు నెలల కిందట పెట్టిన ఉర్సాకు వేల కోట్ల విలువైన భూముల్ని కేటాయించడంపై ఆయన ఏపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఆఫీస్ లేదు, ట్రాక్ రికార్డ్ లేదు. రెండు నెలల కిందట పెట్టిన ఉర్సాతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోట్ల రూపాయల ఒప్పందం ఎలా కుదుర్చుకుంది? వావ్! చంద్రబాబు ప్రభుత్వం గోస్ట్ కంపెనీకి యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాల భూమిని దాదాపు ఉచితంగా బహుమతిగా ఇచ్చింది. పూర్తిగా చట్టవిరుద్ధం. యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాలు గోస్ట్ కంపెనీకి కేటాయించడం చట్ట వ్యతిరేకం అని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఒక్క రూపాయికి కనీసం ఇడ్లీ కూడా రాదు. మరి తొంభై తొమ్మిది పైసలకు మూడు వేల కోట్ల భూములు ఎలా అంటూ ursa land డీల్పై ఇప్పుడు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టీసీఎస్ కంటే ఎక్కువగా ఉర్సాకి భూ కేటాయింపులపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయినా సరే ursa land డీల్పై ఇప్పటి వరకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ నోరు మెదపలేదు. ursa డైరెక్టర్ అబ్బూరి సతీష్తో టీడీపీ ఎంపీ కేశినేని చిన్నికి భాగస్వామ్యం ఉంది. కేశినేని చిన్ని, అబ్బూరి సతీష్ బంధం బయట పడడంతో ursa land డీల్పై గల్లీ నుంచి ఢిల్లీ వరకు చర్చనీయాంశంగా మారింది.